Lepakshi ఆలయం ఇక్కడి ప్రతి రాయి ఒక కథ చెబుతుంది అంటారు. కాని ఆ రాళ్ల మధ్యలో ఒక రహస్యం దాగి ఉంది. అదేంటంటే ఓ జీవి శతాబ్దాలుగా మేల్కొనే ఉందట. దాని కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆలయంలోకి అలా అడుగు పెట్టగానే మనల్ని ముందుగా పలకరించేవి ఈ దేవతల శిల్పాలే. వారి కళ్లలోకి చూస్తే చాలు, ఎన్నో యుగాలనాటి గాథలు మనకు నిశ్శబ్దంగా వినిపిస్తాయి.
ఇక వాళ్ల పక్కనే చూడండి, పౌరాణిక నర్తకులు రాతిలోనే జీవం పోసుకున్నట్లేదు. వాళ్ల భంగిమలు చూస్తుంటే శతాబ్దాలుగా ఆగిపోయిన ఓ నాట్యం మన కళ్ల ముందే జరుగుతున్నట్టు అనిపిస్తుంది.
ఈ అద్భుతమైన కళాఖండాలను దాటుకునే మనం ముందుకు వెళ్తే అంతా నిశ్శబ్దం. ఈ నడవాల్లో గాలి కూడా చాలా నెమ్మదిగా వీస్తున్నట్టుంటుంది, ఏదో రాబోతోందని మనల్ని సిద్ధం చేస్తున్నట్టుగా.
ఆ ప్రశాంతత ఒక్కసారిగా భగ్నమవుతుంది. ఎందుకంటే మనమస్సలు ఊహించనిది మన కళ్ల ముందు ప్రత్యక్షమవుతుంది.
సడన్గా మన దారికి అడ్డంగా ఒక సర్పం. ఇది గోడమీద చెక్కిన ఏదో చిన్న అలంకారం కాదు. ఇది ఒక గ్రానైట్ సంరక్షకుడు. గంభీరంగా పైకి లేచి మనల్నే చూస్తున్న ఒక భారీ నాగశిల్పం.
దీని ఎత్తు ఎంతో తెలుసా? దాదాపు 15 అడుగులు. కదలకుండా ఉన్న ఈ గ్రానైట్ శిల్పం ముందు నిలబడితే దాని సైజ్ ముందు మనం ఎంత చిన్నవాళ్లమో అనిపిస్తుంది. ఆ ఆశ్చర్యంతో ఒక్క క్షణం మాట కూడా రాదు. దీని కొంచెం దగ్గరగా గమనిస్తే అసలు అద్భుతం కనిపిస్తుంది. 7 పడగలు ఒక కిరీటంలా ఉన్నాయి. ఇదంతా ఒకే ఒక గ్రానైట్ రాయి నుండి చెక్కింది. ఎక్కడా జాయింట్లుగాని అతికించిన భాగాలుగాని లేవు. దాని శరీరం గట్టిగా చుట్టుకుని ఒక సంరక్షకుడులా ఎంత ధైర్యంగా పైకి లేచిందో చూడండి. ఇది శిల్పకళలో ఒక మాస్టర్పీస్ అనడంలో సందేహమే లేదు. అయితే ఇది కేవలం ఒక అందమైన శిల్పం మాత్రమేనా, లేక దీని వెనక ఏదైనా లోతైన అర్థముందా? అసలీ శిల్పం ఇక్కడ ఎందుకుంది? అదే ఇప్పుడు చూద్దాం.
ఈ నాగుపామును చూస్తే ఇది దాడి చేస్తున్నట్టుగాని మనల్ని భయపెడుతున్నట్టుగాని అస్సలు అనిపించదు. దానికి బదులుగా తన పడగల కింద ఉన్న ఆ పవిత్ర శివలింగానికి రక్షణ కల్పిస్తోంది. దాని ఉనికి ఒక ఆశ్రయంలా, ఒక భరోసాలా అనిపిస్తోంది.
అసలు విజయనగర వాస్తుశిల్పంలో నాగుపాముకి చాలా ప్రాముఖ్యత ఉంది. అది కేవలం ఒక పౌరాణిక జీవి కాదు. అది రక్షణకి, సంతానోత్పత్తికి, ఇంకా ఎప్పటికీ అప్రమత్తంగా ఉండే ఒక విశ్వశక్తికి చిహ్నమన్నమాట.
అంతేకాదండోయ్, దీన్ని ఇక్కడ పెట్టడం వెనుక కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఈ నాగుపాము తూర్పు నుండి దక్షిణ దిశగా ఉంటుంది. ఎందుకంటే సూర్యోదయం యొక్క మొదటి కిరణాలు నేరుగా అది రక్షిస్తున్న లింగంపై పడాలి. ఆ దృశ్యం చూస్తే ఎవ్వరికైనా సరే చేతులు జోడించాలనిపిస్తుంది.
ప్రతి గొప్ప కళాఖండంలాగే ఈ శిల్పం చుట్టూ కూడా చాలా కథలు, నమ్మకాలు ఉన్నాయి. అయితే మనం జానపద కథలకి అసలు వాస్తుశిల్ప సత్యానికి మధ్య ఉన్న తేడా ఏంటో అర్థం చేసుకోవాలి.
ఫర్ ఎగ్జాంపుల్, కొందరు రాత్రిపూట ఈ పాము తన తల తిప్పుతుందని నమ్ముతారు. ఇంకొందరేమో ఆక్రమణదారుల నుండి గుడిని కాపాడటానికి ఒక సాధువు దీన్నిక్కడ పెట్టాడని చెబుతారు. కాని ఆర్కిటెక్చర్ పరంగా చూస్తే, భక్తులు భౌతిక ప్రపంచం నుండి ఆధ్యాత్మిక చింతనలోకి మారే ఒక పవిత్ర స్థలంలో ఈ నాగుపామును ఉద్దేశపూర్వకంగా చెక్కారు.
అసలు నిజమేంటంటే, ఈ కథలన్నీ పుట్టడానికి కారణం ఆ శిల్పంలో ఉన్న శక్తే. దాన్ని చూసినప్పుడు ప్రజల లోపల ఏదో ఒక బలమైన అనుభూతి కలుగుతుంది. ఆ అనుభూతే ఈ కథల రూపంలో బయటికి వస్తుంది. సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, కళ యొక్క శక్తి కథలకు జన్మనిస్తుంది.
ఇప్పుడు మనం అసలు రహస్యం దగ్గరకొచ్చేశాం. ఒక కదలికలేని గ్రానైట్ రాయి మనకు ఎందుకంత సజీవంగా, చైతన్యవంతంగా కనిపిస్తుంది? ఏంటి దాని వెనుకున్న మాయ?
దాని ముందు నిలబడినప్పుడు మన బ్రెయిన్కి తెలుసు అది కేవలం ఒక రాయి అని. కాని మనసు ఒప్పుకోదు. 15 అడుగుల ఈ గ్రానైట్లో ఏదో జీవం ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకు?
దాన్ని అలా చూస్తూ ఉంటే ఆ నాగుపాము చాలా అప్రమత్తంగా, స్పృహతో మేల్కొని మనల్ని గమనిస్తున్నట్టు ఒక ఫీలింగ్ వస్తోంది. అది కేవలం ఒక శిల్పంలా కాకుండా ఒక సజీవ ఉనికిలా అనిపిస్తోంది.
ఇక్కడే ఉంది శిల్పి యొక్క అసలైన గొప్పతనం. వాళ్ళు మనల్ని భయపెట్టే ఒక భయంకరమైన జీవిని చెక్కాలని అస్సలు అనుకోలేదు. వాళ్ళు చెక్కింది ఒక ఉనికిని, ఒక చైతన్యాన్ని, ఒక స్పృహను. ఆ రాతిలో ఒక జీవాన్ని నింపారు. అందుకే అది కేవలం ఒక కళాఖండంగా మిగిలిపోలేదు, ఒక సజీవ సంరక్షకుడిగా నిలబడింది.
సో మనం చివరగా ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే: లేపాక్షిలో ఉన్న ఈ గ్రానైట్ నాగుపామును చూసిన తరువాత కళ నిజంగా ఒక ప్రాణం లేని రాతికి ఆత్మనివ్వగలదా? దీనికి సమాధానం మీరే చెప్పాలి.